Nirmal జిల్లా భైంసా పట్టణంలోని నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని భవానీ చౌక్ వద్ద మహిషాసుర మర్దిని శోభయాత్రను ప్రారంభించి ప్రత్యేక పూజలు నిర్వహించారు ముధోల్ శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిమజ్జనాలకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పరిచారని, అందుకు తగినట్లుగా అన్ని శాఖల అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారని తెలిపారు. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా భవానీ నిమజ్జనాలు జరుపుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
सर्वकार्येषु सर्वदा सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमस्ते. सुखकर्ता दुःखहर्ता वाग्दानी विनाशी योगेश्वरी सर्वांगी सुंदर गौरी दुराजी कंठी गळते मा मुक्तावाळाची. जय देव जय देव जय मंगलमूर्ती ओ श्री मंगलमूर्ती दर्शन मात्रे मन.
ఎస్పీ మేడం మొత్తం చూస్తుంది. దాంతోపాటు అడిషనల్ ఎస్పీ గారు, ఇంకా ఏఎస్పీ నిర్మల్ ప్లస్ నేను, మేము ఇక్కడే ఉంటాం. ఈ రోజు భైంసాతో పాటు ముధోల్లో కూడా నిమజ్జనం జరుగుతున్నాయి. సో అక్కడ కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. సో ఏ ఏం ఇష్యూ లేకుండా మేము మొత్తం కాన్ఫిడెంట్, హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్ ఉన్నాము. ఏం ఇష్యూ లేకుండా ఈ రోజు కూడా నిమజ్జనం అవుతుంది అవుతుంది. మన భైంసాలో శారదీయ నవరాత్ర చాలా శాంతియుతంగా జరిగింది. ఈ రోజు మన దుర్గా నిమజ్జనం కూడా జరుగు జరుగుతున్నాయి. సో మన భైంసాలో గణేష్ నిమజ్జనం కూడా చాలా శాంతియుతంగా అయింది. అదే విధంగా ఈ రోజు కూడా అదే గణేష్ లాగా మేము దుర్గా నిమజ్జనం కూడా జరుపుకోవడానికి కోరుకుంటున్నాము. ఉత్సవ సమితి నుండి మనకు బాగా సపోర్ట్ వస్తున్నది. ఈ ఈ రోజు మనకు ఆల్మోస్ట్ నాలుగు వంద మందితోని బందోబస్తు చేయడం జరుగుతున్నాయి. సో ఏం ఇష్యూ లేకుండా శాంతియుతంగా మేము మొత్తం నిమజ్జనం చేద్దాము. ధన్యవాదాలు.
स्वरूप है नव नवदुर्गा प्रकृतिता, नौ प्रकार के रोज के पूजा, नौ दिन में नौ नाम के दुर्गा होते हैं। प्रथमम शैलीपुत्रीं च द्वितीयम ब्रह्मचर्य, ऐसे नौ प्रकार के अष्टमम स्कंद माते थी, आठ और नौ भी है नवदुर्गा प्रकृतिता। ये नौ।
దుర్గామాత ఉత్సవాలు ప్రతిరోజు అమ్మవారు ప్రతి రూపంలో మనకు దర్శనం చేయడం జరిగింది. చివరి రోజు ఈరోజు మైసాపట్నంలో మనం అందరం కలిసి నిమజ్జనం చేస్తున్నాం. మొట్టమొదటిసారి యాదవ కులస్తుల దగ్గర పూజ చేసేసి ఇక్కడ భవానీ చౌక్లో మన మాజీ కౌన్సిలర్ విజయ్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. మా సోదరులకు, హిందూ సోదరులకు అందరికీ ఒకటే చెప్తున్నాను, మాతకు తొమ్మిది రోజులు ఏదైతే మీరు నిష్ఠాపరంగా పూజ చేశారు, చెప్పులు లేక ఒక పూట అన్నం తిని పూజ చేసిన అదే ప్రకారం ఈరోజు నిమజ్జనం జరుపుకోవాలా. ఇప్పుడు పెద్దలు మన పూజ్యులు బబ్లు మహారాజ్ గారు చెప్పారు, ఈవినింగ్ వరకు సూర్యాస్త వరకు మనం పూజ చేసుకుంటే బాగుంటుందని. అది మన సోదరులు, హిందూ సోదరులు అందరూ పాటిస్తే అందరికీ సంతోషంగా ఉంటుంది. మన పిల్లగాళ్ళు ఎక్కడెక్కడ ఆడిపడుతులు ఎవరైనా పిల్లగాళ్ళు మాత చూడడానికి వస్తే, నైట్లో వస్తే చాలా ఇబ్బంది జరుగుతుంది. దానికోసం దయచేసి మన అంద అందరు కమిటీ సభ్యులకు, హిందూ ఉత్సవ కమిటీలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయాలని. అదేవిధంగా మా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి మా ముఖ్యమంత్రి గారు అనుకోండి, మా ఇన్ఛార్జ్ మంత్రి గారు అనుకోండి, ఎస్పీ గారు అనుకోండి, కలెక్టర్ మేడం అనుకోండి, అన్ని విధాలుగా దాదాపు ఇప్పుడే మన ఏఎస్పీ సార్ చెప్పారు, అన్ని విధాలుగా బందోబస్తు చేశాము. కానీ వాళ్ళ బందోబస్తు కన్నా మన బందోబస్తు కూడా చాలా మంచిగా ఉండాలా. అందరు కలిసికట్టుగా పోలీసులకు కూడా, రెవెన్యూలకు కూడా, మున్సిపాలిటీ కూడా ఇబ్బంది కాకుండా మనం అందరం శాంతియుతంగా ఏదైతే తొమ్మిది రోజులు పూజ చేసినాం, గణేష్ విసర్జన చేసుకున్నాము, బతుకమ్మ పండుగ చేసుకున్నాము, ఇది కూడా ఒక హిస్టరీలో మంచి పేరు వచ్చేటట్ల మీరు అందరూ కలిసి, నా నేను కూడా పాల్గొంటాను, అందరు కలిసి ఘనంగా మన మాతా నిమజ్జనం చేద్దామని తెలుపు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.